సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అదే వెదురు మొజ్జులకు వెళ్తున్నాము. ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అంటే వెదురు కర్రలు. సో చూద్దాం ఇక్కడ ఇదనమాట వెదురు మొజ్జు. సో ఇక్కడ ఉన్నాయో లేవో తెలియదు కానీ లేవు అనుకుంటా, లేవు. మొత్తానికి అయితే తీసేస్తున్నారు ఇక్కడ. తొక్కు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే లేవు వెదురు కొమ్మలు, అన్నీ తీసేస్తున్నారు, లేవన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు చూపిస్తాను మా అడవి ప్రాంతంలో దొరికే ప్రతి ఒక్క వస్తువు నేను వీడియో రూపంలో తీసుకురావడం అయితే జరుగుతుంది. సో వీడియో నచ్చితేనే మీరు లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ చూద్దాం. అయితే మనకు వెదురు కొమ్మలు అయితే మనకు విలేజ్లో ఎక్కువ ఉంటాయి, అదే అడవి ప్రాంతాల్లో మనకు ఉండాలి. సో వెదురు బొంగు కావాలంటే మనం అడవికి వెళ్ళాల్సిందే, వెతకితేనే మనకు దొరకవన్నమాట. సో ఈ సీజన్లో అయితే మనకు ఎక్కువ మోతాదులో దొరికింది ఈ వెదురు కొమ్మలు అనమాట. సో వీటిని చాలా ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది అయితే తినరు, కొంతమంది చాలా ఇష్టంగా తింటుంటారు. వీటి ద్వారా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మంచి ఆరోగ్యమైన ఫుడ్ అనమాట ఇది. సో ఎవరు కూడా తినొచ్చు, ఇది మనకు నేచర్ జరుగుతుంది కనుక ఎవరైనా సరే తినొచ్చు అనమాట. సో మీరు కూడా తినొచ్చు. సో ఈ వెదురు మొజ్జు అనేది కేవలం మనకు ఈ వర్షాకాలంలో మాత్రమే దొరుకుద్ది, అనుకూలంగా మనకు ఎప్పుడు పడితే అప్పుడు మనకు దొరకదు. ఈ వెదురు ముంజ అనేది మనకు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ముళ్ళుది, ఆ నెక్స్ట్ వచ్చేది ముళ్ళు లేనిది వెదురు. సో మనకు ముళ్ళు లేనిది మనం తీసుకోవాలి, ఎందుకంటే అందులో చాలా విటమిన్స్ ఉంటాయి కనుక మనం తీసుకోవాలి. సో ఆ ముళ్ళుందైతే మనకు తిన్నా కూడా వేస్ట్, ఎందుకంటే చేదు ఎక్కువగా వస్తుంది అనమాట. సో మేమైతే ఇది ఎక్కువ తింటూ ఉంటాం, మన విలేజ్ ప్రాంతంలో ఇదన్నీ ఎక్కువ వాడుతూ ఉంటాం.